శ్రీ గణేశాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు మన తెలుగు రాష్ట్రాల రెండిట్లోనూ ఉన్నటువంటి ఆలయాలు అనేక ఉన్నాయి. వాటిల్లో నవనార నరసింహులుగా ఎక్కడ ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలను గురించిన విశేషాలని, ఆలయాల విశిష్టతలని, ఆలయంలో స్వామివారి మహిమల్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాను. ప్రేక్షకులకందరికీ ముందుగా మనవి చేసుకుంటున్నాను. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామిని గురించినటువంటిది ఈ వీడియో, అందువలన అందరూ లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. దశావతారాల్లో లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఒక అవతారం. మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి కాకుండా దేశంలో కూడా అనేక మంది భక్తులు లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి అంటే ఇష్టపడని వారంటూ ఉండరు, అందరికీ ఆయన ఇష్టడే. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆయా సందర్భాల్లో ఆయా క్షేత్రాల్లో స్వామి స్వయంభూగా వెలిశారని చెప్పి ఒక ప్రతీతి. దేశమంతటా లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ఎన్ని ఉన్నప్పటికీ ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నవ నారసింహ క్షేత్రాల గురించి మనం ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. ముందుగా అహోబిళం నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన అహోబిలం నరసింహస్వామి దేవాలయం కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుండి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఈ స్వామివారి ఆలయం ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తియే ఉగ్ర నారసింహుడుగా అవతారం దాల్చి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన క్షేత్రం ఇదే అని స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తున్నది. ప్రహ్లాదుడికి శ్రీ మహావిష్ణుమూర్తి అన్న చాలా ప్రీతి. ఎప్పుడు హరినామ స్మరణ చేసుకుంటూ హరినే పూజిస్తూ ఆరాధిస్తూ తలుస్తూ కొలుస్తూ ఉంటాడు. అది నచ్చని హిరణ్యకశిపుడు హరినామస్మరణ మానేయమని చెప్పినా ప్రహ్లాదుడు మానకపోవడంతో ప్రహ్లాదుడిని చాలా బాధలు పెడుతుంటాడు హిరణ్యకశిపుడు. అది తెలిసి నరసింహస్వామి ఉగ్రరూపుడై హిరణ్యకశిపుడిని చీల్చి చెండాడాడు. నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూసి దేవతలందరూ అహోబలం అహోబలం అని ఆశ్చర్యంతో పొగడటంతో ఆ క్షేత్రానికి అహోబిల అనే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా పేరు వచ్చింది. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్ర మహత్యాన్ని గురించి చాలా బాగా వివరించారు. శ్రీ మహావిష్ణుమూర్తి ఉగ్ర నారసింహుడి అవతారంలో స్తంభంలోంచి ఉద్భవించినటువంటి చెప్పే స్తంభం కూడా అహోబిలంలో మనం ఇప్పటికీ చూడవచ్చు. దిగువ అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి శాంతమూర్తి అయి వెలిసిన క్షేత్రం. కొండపైన ఎగువ భాగం అహోబిల నరసింహుడిగా చూడవచ్చు. హిరణ్యకశిపుడిని సంహరించిన అహోబిల కొండల్లో తిరుగుతూ 9 ప్రదేశాల్లో వివిధ రూపాలలో వెలిశారని చెప్పి ప్రతీతి. భార్గవ నరసింహుడు, యోగానంద నరసింహుడు, ఛత్రపట నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, వరాహ నరసింహస్వామి, మాలా నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, పావన నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి, అలా నవ నారసింహ క్షేత్రాలు ఉన్నాయి. ఇక రెండవది యాదాద్రి. నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన యాదగిరిగుట్ట దగ్గర హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కొండపై వెలిసిన నరసింహస్వామికి ఘనమైన చరిత్ర ఉందని చెప్పాలి. పూర్వం యాదవ మహర్షి ఈ కొండపైన తపస్సు చేశారని, అప్పుడు శ్రీ మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమై తనకు నరసింహస్వామి 3 అంశాలతో దర్శనం అనుగ్రహించమని కోరారని, అప్పుడు స్వామి గండబేరుండ నరసింహుడు, జ్వాలా నరసింహుడు, యోగానంద నరసింహుడు అనే రూపాల్లో కనిపించారట. ఎప్పటికీ స్వామి తన కళ్ళ ముందే ఉండవలసిందిగా యాదవ మహర్షి కోరటం, స్వామి అలాగే కొండపైన వెలిశారు. స్వామి వెలిసిన స్థలం కొండపైన గృహలో ఉన్నది. ఇప్పుడు ఈ ప్రదేశమంతా సువిశాలంగా, చాలా అందంగా, రమణీయంగా తీర్చిదిద్దారు. పంచముఖ ఆంజనేయ స్వామి కోవెల కూడా ఉన్నది. ఆంజనేయ స్వామి గుడి ఉన్న బండపై గండబేరుండ నరసింహమూర్తిగా ఉండగా, గర్భగుడిలో జ్వాలా నరసింహ, యోగానంద నరసింహమూర్తులు మనం దర్శనం చేసుకోవచ్చు. కొండపైన స్వామివారికి పుష్కరిణి ఉంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి కష్టమైనా దూరం అయిపోతాయని చెప్పి, రోగాలు నయమైపోతాయని, అనుకున్న కోరికలు తప్పక తీరుతాయని భక్తులకు అపారమైనటువంటి నమ్మకం. ఇక మూడవది మాల్యాది లక్ష్మీ నరసింహస్వామి. అగస్త్య మహాముని ఈ మాల్యాది కొండపైన తపమాసరించగా లక్ష్మీ నరసింహుడు జ్వాల రూపంలో దర్శనమిచ్చేవారని, జ్వాలా నరసింహస్వామిగా కొండపై వెలిశారని పురాణ గాథ. మాల్యాది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ కందుకూరు పామర్రు రోడ్లో వలేటివారిపాలెం ఈ ఆలయం ఉందని, ఈ ఆలయాన్ని ఈ మాలకొండ అని కూడా పిలుస్తారు. మాల్యాది మాలకొండగా అని రెండు రకాలుగా పిలుస్తుంటారు. ఎందుకంటే ఈ ఆలయం కొండంత పూలమాల ఆకారంలో ఉండటం వల్ల మాలకొండ అని పిలుస్తూ ఉంటారు. చూడవలసిన ముఖ్యమైన క్షేత్రాలలో మహిమాన్వితమైనటువంటి క్షేత్రం మాలకొండ. ఈ మాలకొండ దేవాలయంలో స్వామివారి దర్శనం శనివారం ఒక్కరోజు మాత్రమే, అంటే వారానికి ఒక్కరోజు మాత్రమే దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ప్రకృతి శోభకు నిలయమైన మాలకొండ ఏకశిలాగా నిర్మితం కావటం విశేషం.
ఇక సింహాచలం విశాఖపట్నానికి 16 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 800 అడుగున ఎత్తును గల కొండపైన వెలిసిన నరసింహ క్షేత్రం. నవ నారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి ఆలయం. గర్భాలయంలో స్వామివారు వరాహముఖం, మానవాకారం, సింహపు తోక కలిగి ఉంటారు. వరాహ నరసింహుల మూర్తుల సమ్మేళనంలో వెలిసిన ఈ స్వామిని సింహాద్రి అని పిలుస్తూ ఉంటారు. ఈ గుడి మంటపంలో ఒక స్తంభం ఉంటుంది. దాన్ని ఆలింగనం చేసుకుంటే భక్తులకు వరాలు ఏమి కోరుకుంటే అవి తప్పక నెరవేరుతాయని విశ్వాసం. అద్భుతమైన శిలా సంపద, అందమైన చెక్కడాలు ఎంతో రమణీయంగా సుందరంగా ఉంటాయి. సంవత్సరం అంతా స్వామివారికి చందనం పూసిన మనకి ఒక లింగాకారంలో స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. కానీ అక్షయ తృతీయ రోజున ఒక్కరోజు మాత్రమే, ఆ రోజున మాత్రమే నిజ రూప దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఆ రోజు చందనాన్ని తొలగిస్తారు, నిజరూప దర్శన భాగ్యాన్ని భక్తులకు కలగజేస్తారు. మళ్ళా తిరిగి స్వామివారికి చందనం పూసేస్తూ ఉంటారు. మళ్ళీ తిరిగి లింగాకారంలో స్వామివారిని మనం దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే ఎంతటి కష్టమైన క్లిష్టమైన కోరికైనా సరే నెరవేరిపోతుందని చెప్పి భక్తులకు విశ్వాసం. ఐదవది ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి. ధర్మపురికి పోతే యమపురి ఉండదు అని చెప్తూ ఉంటారు. ప్రసిద్ధిగాంచిన నరసింహ క్షేత్రాలలో ఒకటైన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తెలంగాణలో కరీంనగర్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. పవిత్ర గోదావరి నదీ తీరాన వెలసిన శివ కేశవుల నిలయం ఈ క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహస్వామిగా భక్తులు కోరికలు నెరవేరుస్తూ ఉంటారు. ధర్మరాజు ధర్మపురి వద్ద ఉన్నటువంటి పవిత్రమైన గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ ఆలయం నిర్మించుకున్నట్లుగా పురాణ గాథలు చెప్తున్నాయి. ఆలయం ద్వారం కుడివైపున యమ ధర్మరాజు విగ్రహం ఉంటుంది. యమధర్మరాజుని దర్శనం చేసుకుని నరసింహుని దర్శనం చేసుకోవటం అనేది ఇక్కడ ఆనవాయితీ. పూర్వం ధర్మవరం అనే రాజు ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేశారని, అందువలన ఈ క్షేత్రానికి ధర్మపురి అనే పేరు వచ్చిందని పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. వేదాద్రి కృష్ణ యోగ నారసింహస్వామి ఆరవ క్షేత్రం. నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన నరసింహ క్షేత్రం కృష్ణానది ఒడ్డున చిలకల్లుకి 10 కిలోమీటర్ల దూరంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిలో ఉన్నది. ఈ క్షేత్రం నరసింహ స్వామి 5 అవతారాల్లో దర్శనమిస్తారు. జ్వాలా నరసింహస్వామి, సలిగ్రహ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వీర నరసింహస్వామి ఇలా 5 అవతారాల్లో స్వామివారికి మనకు దర్శన భాగ్యం కలుగుతుంది. అద్భుతమైన కట్టడాలు. యోగముద్రలో ఉన్న నరసింహస్వామి వారు భక్తులకు కనువిందు చేస్తూ ఉంటారు. ఇక్కడ జరిగే స్వామివారి ఉత్సవాలు రమణీయంగా కన్నుల పండుగగా జరుగుతూ ఉంటాయి.
7. అంతర్వేది. పరవళ్లు తొక్కే గోదావరి నది మీద ప్రయాణం చేసి అంతర్వేది చేరుకోవచ్చు. చాలా పురాతనమైన ఆలయాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన ఎంతో మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. త్రేతాయుగంలో రావణ బ్రహ్మని సంహరించిన శ్రీరామచంద్రుడు బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందటానికి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ద్వాపరయుగంలో అర్జునుడు తీర్థయాత్రకు వెళుతూ ఆగిన తీర్థం అంతర్వేది. మాఘమాసంలో స్వామివారికి కళ్యాణోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. మంగళగిరి పానకాల నరసింహస్వామి నవ నారసింహ క్షేత్రాలలో ఒకటైన పానకాల నరసింహస్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. చాలా పురాతనమైనటువంటి ఆలయం, మహిమాన్వితమైనటువంటి ఆలయం. నేను నా చిన్నప్పటి నుంచి ఈ పానకాల నరసింహస్వామికి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవటం అని చాలాసార్లు చూశాను. ఈ స్వామి ఈ ఆలయంలో ఒక మహత్తరమైనటువంటిది, చాలా విశేషమైనటువంటి ఒకటి జరుగుతూ ఉంటుంది. కొండ మీద వెలిసిన పానకాల నరసింహస్వామి ఒక వింత ఏంటంటే, ఎంత పాత్రతో అయితే పానకం మనం పోస్తామో అందులో సగం మాత్రమే తాగి మిగతాది వెళ్ళగక్కుతారు. అంటే మిగిలిన పానకాన్ని స్వామి భక్తులకి ప్రసాదంగా తిరిగిస్తున్నారు అనే భావం. కానీ ఈ విశేషం దశాబ్దాలుగా కాదు, శతాబ్దాలుగా జరుగుతోంది అని పండితులు చెబుతూ ఉంటారు. స్వామివారు పానకం తాగేటప్పుడు గుటక వేస్తా శబ్దం కూడా వినిపిస్తూ ఉంటుందని కొంతమంది పండితులు చెబుతున్నారు. కానీ చిన్నప్పటి నుంచి నేను కూడా ఈ వింతని చూశాను. మా అమ్మగారికి చాలా ఇష్టం ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మంగళగిరి తీసుకెళ్ళి దర్శనం చేయించేవారు. ఈ పానకం సగం తీసుకొని సగం వెనక్కి రావటం అనేది నేను కూడా కళ్ళారా చూశాను. ఇది ఈ పానకం విషయంలో పానకాల నరసింహస్వామి మంగళగిరిలో కొలువైనటువంటి ఆయన యొక్క విశేషమైనటువంటిగా ఇది చెప్తూ ఉంటారు. అటువంటి పానకాల నరసింహస్వామిని గురించి కూడా మీకు తెలియజేశాను. ఇంకొక విశేషం ఏంటంటే, కోటాను కోట్ల మంది భక్తులు వచ్చి ఇట్లా పానకాన్ని స్వామివారికి సమర్పించడం, పోయడం. ఆ పానకం అంతా ఎంత పానకం పోసినా ఆ గుడిలో చీమలు కూడా అక్కడికి ఉండవుట. ఎటువంటి క్రిమి కీటకాలు ఉండవు. చాలా శుభ్రతగా ఉంటుంది. ఆ ఆలయం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ మంగళగిరి పానకాల నరసింహస్వామి ఆలయం.
పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం 9వది. ఎత్తైన కొండ కోనల మధ్య జల జల పారే జలపాతాలు, ప్రకృతి శోభతో రమణీయంగా ఉండే పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నెల్లూరు జిల్లాలోని రాపూర్ మండలం కేంద్రంలో గల పెంచల కోన క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం. నవ నారసింహ క్షేత్రాలలో ఒకటైన పెంచల కోనలో స్వామివారు చెంచు లక్ష్మీ సమేతుడై స్వయంభూగా వెలిశారు. భక్తుల పాలిట కొంగు బంగారమై కోరికలు తీర్చే దైవం. హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన తర్వాత ఉగ్ర రూపంలో వెళ్తుంటే దేవతలందరూ భయపడిపోతూ ఉంటారు. శేషాచల కొండల్లో స్వామివారు సంచరిస్తుండగా ఆయనకి చెంచు రాజు కుమార్తె అయిన చెంచు లక్ష్మి తన చెలికత్తెలతో విహరిస్తూ అక్కడ కనిపించడం, స్వామివారి ఉగ్ర రూపాన్ని చూసి చెలికత్తెలందరూ భయపడి పారిపోతారు. కానీ చెంచులక్ష్మి ధైర్యంగా అక్కడే నిలబడటం, ఆవిడ జగన్మోహన సౌందర్యాన్ని చూసి స్వామివారు ఆమెను వివాహం చేసుకుంటారు. పెంచలకోన ప్రాంతంలో చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు వెలిశారని స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. ఇక 9 నారసింహ క్షేత్రాలను గురించి మీకు ఎంతో వివరంగా తెలియజేశాను. ఈ 9 నరసింహస్వామి క్షేత్రాలకి ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ప్రాముఖ్యత, ఒక్కొక్క ప్రాధాన్యత సంతరించుకుంది. 9 నరసింహ క్షేత్రాలు ఎప్పుడూ రద్దీగానే ఉంటాయి భక్తులతో. కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అన్ని చోట్ల బాగా జరుగుతూ ఉంటాయి. ఈ 9 నరసింహ స్వామి క్షేత్రాల్లో మీరందరూ ఏ ఏ క్షేత్రాలని దర్శించారు? ఇంకా వీటినైనా దర్శించాల్సి ఉంటే వీటినన్నిటి కామెంట్ బాక్స్లో పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ ఈ వీడియోని చూసిన వారంతా శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః అనే నామాన్ని కామెంట్గా పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని చూసిన వారందరూ లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.